Maharashtra deputy CM Ajit Pawar విమాన ప్రమాదంలో ఈరోజు దుర్మరణం చెందడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే ఆయన అనేక పర్యాయాలు డిప్యూటీ సీఎంగా పనిచేశారు. అది ఏ పార్టీ అధికారంలో ఉన్నా, బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఎవరు అధికారంలో ఉన్నా అనేక పర్యాయాలు ఆయన డిప్యూటీ సీఎంగా పనిచేయడం జరిగింది. ఈ దేశంలో అనేక పర్యాయాలు డిప్యూటీ సీఎంగా పనిచేసినటువంటి అజిత్ పవార్ గారు రికార్డు సృష్టించాడంట. పాపం ఆయన అభిమానులు శోకసంద్రంలో మునిగిపోయారు. పాపం బారామతి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద కడసారి చూపు కోసం క్యూ కట్టారు ఆయన అభిమానులు. అజిత్ పవార్ మరణం నేపథ్యంలో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, తర్వాత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా కండోలెన్స్ తెలపడం జరిగింది. ఈరోజు క్యాబినెట్ సమావేశం కూడా జరిగింది. క్యాబినెట్ సమావేశం కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకసారి అజిత్ పవార్ గారిని, ఆయన మెమరీస్ని కూడా గుర్తు చేసుకోవడం జరిగింది. అజిత్ పవార్ గారు ఆయన ఎప్పుడు కలిసినా అన్నా అన్నా అనేసి పిలిచేవాడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి పాత జ్ఞాపకాలను ఒకసారి రిమెంబర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొంతమంది టీడీపీ అభిమానులు, కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి స్పెషల్గా కొన్ని రిక్వెస్ట్ కూడా పెడుతున్నారు, చేస్తున్నారు. విమాన ప్రమాదాల్లో రాజకీయ నేతలు మరణిస్తుండడంతో దయచేసి మీరిద్దరూ కలిసి ఒకే విమానంలో ప్రయాణించకండి, ప్రయాణించడం మానుకోండి. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, మీరిద్దరూ కలిసి ఒకే ఫ్లైట్లో పోకండి, ఎక్కడికి కలిసి ప్రయాణం చేయకండి. అలాంటివి ఏమన్నా సరే ముందు ముందు ప్లాన్ చేసుకుంటే కూడా వాటిని మానుకోండి. ఇది మీ సేఫ్టీ కోసమే చెప్తున్నాం. మీకేదేమైనా జరగరానిది జరిగితే మేము తట్టుకోలేం. దయచేసి మా అభ్యర్థన అర్థం చేసుకోండి అని చెప్పేసి చాలామంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులంతా కూడా కొన్ని వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. వాటి మీద రకరకాలుగా స్పందిస్తున్నారు. కొందరు ఈ రిక్వెస్ట్లను ఫాలో అవ్వండి అని కొంతమంది చెప్తుంటే, మరికొందరు మాత్రం వాళ్ళకి ఏమీ కాకూడదని కోరుకోవాలని చెప్పేసి ఇంకొంతమంది, ఇలాంటి పోస్టులు పెట్టడం ఏంటని చెప్పేసి ఇంకొంతమంది మండిపడడం జరుగుతుంది సోషల్ మీడియాలో. ఎందుకంటే సోషల్ మీడియాలో రకరకాల మనుషులు ఉంటారు. ఏందయ్యా ఇలాంటి పోస్టులు పెడతావు అనేసి కొంతమంది అవునవును కరెక్టే, ఇద్దరు కలిసి ఒకే విమానంలో ప్రయాణించకూడదని చెప్పేసి ఇంకొంతమంది, విమాన ప్రయాణాలు తగ్గించుకోవాలని చెప్పేసి ఇంకొంతమంది, ఒకవేళ ఎక్కడైనా వెళ్ళాలనుకుంటే విడివిడిగా వెళ్ళండి, సపరేట్ సపరేట్గా వెళ్ళండి, ఒకే విమానంలో పోకండి అని చెప్పేసి ఇంకొంతమంది అభ్యర్థన. ఈ విధంగా చెప్పాలంటే కరెక్టే, ఏ రాజకీయ నాయకుడైనా సరే ఫ్యామిలీతో కలిసి ఒకే విమానంలో ప్రయాణించకూడదు, అంటే ఎక్కువ ప్రయాణాలు చేయకూడదు. బిజినెస్ మ్యాన్స్ అయినా సరే ఒక ఇద్దరు అన్నదమ్ముళ్ళు అనుకో, కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే అఫీషియల్ వర్క్ అయినా సరే లేకపోతే పర్సనల్ ట్రిప్లు అయినా సరే ఒకే విమానంలో ప్రయాణిస్తుంటారు. అది మంచిది కాదు, మంచి పద్ధతి కూడా కాదు. ఏమైనా జరిగితే చాలా ఇబ్బంది అయిపోతుంది. అలాంటి జరగకూడదని చెప్పేసి కోరుకుందాం, కానీ మనమేం చెప్పలేం కదా. ఈరోజు చూడండి, అజిత్ పవార్ గారు ఏమైనా ఎక్స్పెక్ట్ చేశారా? అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని కొన్ని జరిగిపోతుంటాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, సౌందర్య గారు, ఇవన్నీ కూడా I think మళ్ళీ హర్యానా మంత్రి, అంటే చాలా సంవత్సరాల క్రితం హర్యానా మంత్రి ఒక ఆయన పేరు కూడా ఏదో జిందాల్, ఆయన కూడా విమాన ప్రమాదంలో మరణించాడు. అవన్నీ కూడా అన్ఎక్స్పెక్టెడ్. రీసెంట్గా చూసాం కదా మీరు, అహ్మదాబాద్లో ఒక ఎయిర్ ఇండియా ఫ్లైట్ కూడా కూలిపోయింది, వందల సంఖ్యలో మరణించారు. అవన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేయరు. విమాన ప్రమాదాలు అనేటివి మన చేతిలో ఉండవు, అవి జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి అభిమానులు అంటే తెలుగుదేశం పార్టీ అభిమానులైనా కార్యకర్తలైనా వాళ్ళు కోరుకునేది ఒకటే, ఇద్దరు కలిసి ఒకే విమానంలో ప్రయాణించకండి, మంచిది కాదు.